Welcome back to my sweet kids channel అండి. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే ఎగ్ సూప్ అండి. మా ఆంటీ ప్రిపేర్ చేసింది, చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగా చేస్తుంది.
పదార్థాలు: సాల్ట్, గరం మసాలా, అది అల్లం మసాలా, కారం, ఇది ఉల్లిగడ్డలు చిన్నగా తరుక్కోవాలి. తర్వాత అది చింతపులుసు, ఒక 4 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, తగినంత సాల్ట్. ముందుగా మనం ఎగ్ని వేపుకోవాలి నూనెలో. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, కారం, ఇవి బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు మనం నూనెలో వేపుకోవాలి. ఓకే అండి, ఇవి బ్రౌన్ షేడ్లో వచ్చినాయి. అదే ఆయిల్లో జీలకర్ర, మెంతి, తర్వాత ఆనియన్స్, కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే అల్లము, సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులోనే తగినంత. ఒక 10 మినిట్స్ మగ్గిన తర్వాత సరిపడేంత ఒక 5 మినిట్స్ వేగాలి. ఇందులో చింతపులుసు ఇట్లా దగ్గర తీసుకొని ఏం లేకుండా చూసుకొని ఇందులో పోసుకోవాలి. కొంచెం వాటర్, ఇందులోనే గరం మసాలా, మామూలు మసాలా, ఒక 10 మినిట్స్ మళ్ళీ కుక్ అయిన తర్వాత మినిట్స్ తర్వాత సూప్ అంతా ఇలా దగ్గర వస్తుంది. ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలి. లాస్ట్ వచ్చేసి ఒక 10 మినిట్స్ కుక్ చేస్తే ఎగ్ సూప్ రెడీ. చాలా బాగా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఎగ్ సూప్ రెడీ.